నమస్తే, welcome to Kiran TV Bhakti. So గత వీడియోలో నివాస్ వాల్మీకి గారు పాద ప్రకారం నక్షత్రం ప్రకారం ఎందుకు పెట్టుకోకూడదు నేమ్స్ అనేవి వివరించారు. ఈ వీడియోలో 30 years plus వాళ్ళు ఉంటూ ఉంటారు కదా సార్. సో అలాంటి వాళ్ళు నేమ్ కరెక్షన్కి వచ్చినప్పుడు వాళ్ళ సర్టిఫికేట్స్ కానీ, ఆధార్ కార్డ్స్ కానీ, పాన్ కార్డ్స్ కానీ, ఇలా అనేక డాక్యుమెంట్స్లో వాళ్ళ నేమ్ ఎప్పటి నుంచో ఉన్నది ఉంటుంది. And all of the sudden మీరు ఒక లెటర్ ఎక్కువ చేయడం కానీ, లేకపోతే లెటర్స్ తీసేయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా నేమ్ కరెక్షన్స్లో. మరి అలాంటివి ఎలా పాసిబుల్ అవుతుంది? వాళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు కదా, మరి ఇప్పుడు ఆల్ ఆఫ్ the sudden మేము name correction చేయించుకుంటే మేము ఎలా అప్డేట్ చేసుకోవాలి, ఇన్ని రోజుల నుంచి ఉన్నదంత ఇబ్బంది అవుతుందేమో అని అనుకుంటారు. మరి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అవును, తప్పకుండా అండి. చాలా ఎక్కువ మందిలో ఈ డౌట్ ఉంటుంది. నేను చాలామంది ఈ డౌట్ని అడిగి ఉన్నారు నా దగ్గరికి వచ్చిన కస్టమర్స్. ఇప్పుడు ఒక 30 years above వచ్చింది మాకు, ఇప్పుడు మీరు కొత్తగా వచ్చి ఏదో 2 లెటర్స్ చేరుస్తున్నారు, లేదా అసలు పూర్తిగా నేమ్నే చేంజ్ చేస్తున్నారు. మేము అన్ని డాక్యుమెంట్స్లో అటు ఆధార్ కానీ అకౌంట్ కానీ అన్నిట్లో మేము ఎలా మార్చుకోవాలి, ఎలా పాసిబుల్ అవుద్ది, అలా మార్చుకోకపోతే మాకు ప్రతిఫలం ఏముంది, మార్చుకుంటేనే కదా మనకు పూర్తిగా మారేది, మరి ఏంటి దీని గురించి మనం చూద్దామండి.
అవును,
ఫస్ట్ ఇది తెలియటానికంటే ముందు మీకేం తెలియాలంటే, అసలు name correction వల్ల కానీ నేమ్ చేంజ్ వల్ల కానీ మనలో మార్పు ఎలా వస్తుంది, అది మనకి ఎలా అన్వయించబడుతుంది అనే విషయం చూద్దామండి. ఒక్క నిమిషం, అది చూసిన తర్వాత ఇందులోకి వద్దామండి. అసలు మనకి న్యూమరాలజీ ఎలా పనిచేస్తుంది అంటే, ఒకానొక యుగంలో ఋషులు అడవిలో కూర్చొని లేదా ఒక ఏకాంత స్థలములో కూర్చొని తపస్సు చేసేవాళ్ళండి. ఇది మనం గ్రంథాల్లో చదివాము, సినిమాల్లో చూసాము. వాళ్ళు ఏదో ఒక పదాన్ని ఉచ్చరిస్తూ ఉండేవారు. ఉదాహరణకి ఓం నమ శివాయ, ఇలా పదే పదే నెలలు సంవత్సరాలు తరబడి అలా చేసిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యేవాడు. ఇది ఖచ్చితంగా నిజమేనండి. అయితే ప్రత్యక్షమయ్యేది దేవుడు కాదండి, వెలుగు, పాజిటివ్. అంటే మనం గనక ఒక ఏకాగ్రతతో పదే పదే ఒక పేరుని ఉచ్చరించడం ద్వారా ఆ పేరులో గనక మంచి పాజిటివ్ ఉంటే అది విశ్వానికి కనెక్ట్ అయ్యి అక్కడి నుంచి మనకి ఒక పాజిటివ్ అనేది వస్తుంది. ఇది నిరూపించబడింది. అయితే తర్వాత తరములో ఏమైందంటే అంత ఓపిక లేకపోయింది. అప్పుడేం చేశారంటే మన నాయనమ్మలు అమ్మమ్మలు వీరి ద్వారా రామకోటి రాపించారు. ఎందుకంటే శ్రీరామలో కూడా మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఉంది. వారు 1 కోటి సార్లు శ్రీరామ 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 అని రాసేవాళ్ళు. అలా రాసేటప్పుడు వాళ్ళు ఏం కోరుకునేవాళ్ళు? నా కొడుకు, నా కూతురు, నా మనవళ్ళకి మంచి జరగాలని కోరుకునేవాళ్ళు. ఖచ్చితంగా జరిగేది. కారణం ఏంటంటే వాళ్ళు ఏకాగ్రతతో ఉచ్చరించిన ఆ పాజిటివ్ వర్డ్ పదే పదే ఉచ్చరించడం ద్వారా విశ్వానికి కనెక్ట్ అయ్యి వాళ్ళకి ప్రతిఫలం అందింది. ఇప్పుడు అదే పని మనం చేస్తుంది. అంటే ఇక ఆ ఓపిక అయిపోయింది, ఏది తపస్సు చేసే ఓపిక అయిపోయింది. ఇలా నాయనమ్మలు రామకోటి రాసే ఓపిక కూడా ఇప్పటి జనరేషన్లో లేదు. అందుకు ఇప్పుడేంటంటే ఎవరి బర్త్ వైబ్రేషన్ ప్రకారం 14 డైమెన్షన్లో నేముని చూజ్ చేసుకొని ఆ నేముని ఒక ఏకాంత టైములో ఒక కాన్సన్ట్రేట్తో, బాగా కాన్సన్ట్రేట్తో ఒక పర్టిక్యులర్ కోర్సు, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కోర్సు నిర్దేశించబడుతుంది. అలా చేయడం వల్ల అది విశ్వానికి కనెక్ట్ అయ్యి మనకు పాజిటివ్ వస్తుంది. అసలు ఇది నేమ్ కరెక్షన్లో ఉన్నటువంటి విషయం. అయితే ఇప్పుడు ఇందులో వీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, నా నేముని మీరు కొత్తగా మారిస్తే దానిని రికార్డులో ఎక్కించుకునే అవకాశం లేకపోతే అది నాకు ఎలా వర్తించిద్ది అన్నదానికి ఇప్పుడు రిలేషన్గా నేను చెప్పాను అనమాట. దానికి ఎలా ఇప్పుడు రికార్డెడ్ నేమ్ అంటే దీంట్లోనే అర్థం ఉంది. రికార్డెడ్ అంటే న్యూట్రల్, ఇంకా అది కదలదు, అంటే దానివల్ల మనకి లాభం లేదు, నష్టం లేదు. సో ఇప్పుడు మనం రజని అనే ఒక ఆమె వస్తే ఆమెకి ఇది సూటబుల్ కాదని చెప్పేసి నేను పావని అని ఇచ్చాను. దీన్ని ఒక పర్టికులర్ కోర్సు రాపిస్తూ ఉన్నాను. అప్పుడు పావని అనే ఆ కోర్సు రాస్తుండటం వల్ల దీనిలో ఉండే పాజిటివ్ తనకి వర్తిస్తుంది. అయితే మరి అందరూ పావని అని పిలవరు కదా, ఓకే, వాళ్ళు రజని అని పిలుస్తారు. అయితే ఈ రజని అని ఎన్నిసార్లు పిలుస్తారు రోజు మొత్తం మీద? ఎవరినైనా ఒక 20 నుండి 50 సార్లు పిలుస్తారు. అంతకంటే ఈ ప్రపంచంలో ఎవరు ఎవరిని ఎక్కువ పిలవాల్సిన అవసరం ఉండదు. ఓకే, ఇప్పుడు పావని అనే నేముని 30 సార్లు రోజు రాయమన్నాను అనుకోండి, యాజ్ పర్ సైంటిఫిక్ ఒకసారి రాస్తే అది 5 సార్లు పలికినట్లు, అంటే 5 సార్లు చదివినట్లు. మీరు విలేజ్లో చదువుకున్న వాళ్ళైతే మీ టీచర్ గారు చెప్తారు, మీరు క్వశ్చన్ చదువుతూ ఉంటే బట్టి కొడుతుంటే అది రాదు. అరే చూసి రాయరా, ఒక క్వశ్చన్ 5 సార్లు రాయరా, ఒక్కసారి రాస్తే 5 సార్లు చదివినట్టు అని చెప్తాడు. అందులో సైంటిఫిక్ రీజన్ ఉంది. ఇప్పుడు 30 సార్లు వాళ్ళు ఏకాగ్రతతో రాస్తే 30 × 5 150 సార్లు పిలువబడినట్లు. ఎప్పుడైతే ఇది రేజ్ అయిందో రజనీ నేమ్ కంటే ఆటోమేటిక్గా రజనీ నేమ్ అనేది న్యూట్రల్ అయిపోతుంది. అందరూ దాన్ని పిలిచినా సరే నో ప్రాబ్లం. ఇప్పుడు మీరు కొత్తగా వచ్చిన ఈ నేముని మీరు ఏ రికార్డులో ఎక్కించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రికార్డెడ్ మీన్స్ న్యూట్రల్, ఇంకో ఉపయోగం ఏముంది? అప్పుడు మీరు దీనిని ఇలా చేసుకోవడం ద్వారా మనం ఏం చేయొచ్చు అంటే మంచి పాజిటివ్ని పొందొచ్చు.
రైట్. సో name correction చేసుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు, దానికి తగ్గ సొల్యూషన్స్ కూడా మీరు ఇస్తారు కాబట్టి ఫర్దర్గా ఎలాంటి ప్రాబ్లం ఉండదు అంటారు. Okay sir, thank you so much. So ఇలాంటి నేమ్ corrections కి మీ దగ్గర రావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయొచ్చా సార్?
ఖచ్చితంగా అండి.
సో చూసారు కదా, name corrections గురించి మీకున్న అనేక సందేహాలు సార్ మీ డౌట్స్ అన్ని తీర్చేశారు. మీకు కూడా ఇలా name correction చేయించుకోవాలని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసేయండి. Thank you sir.
Thank you అండి.